మీరు గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కలిగే ఇబ్బందుల గురించి ఆలోచిస్తున్నారా? Stoic Philosophy ఈ విషయంలో కొన్ని ఆసక్తికరమైన దృక్పథాలను అందిస్తుంది. నీ కంట్రోల్లో లేని వాటి గురించి చింతించవద్దు. స్టాయిక్లు మనం నియంత్రించలేని విషయాల గురించి చింతించడం వ్యర్థమని నమ్ముతారు. గతం ఇప్పటికే జరిగిపోయింది, అందులో మార్పు చేయలేం. కాబట్టి గతం గురించి ఆలోచిస్తూ కాలయాపన చేయడం కంటే ప్రస్తుతం మీ చేతిలో ఉన్న పరిస్థితులను ఎలా మెరుగుపరచవచ్చో ఆలోచించడం మంచిది. ప్రతి సంఘటన ఒక అవకాశం. స్టాయిక్లు ప్రతి సంఘటనను ఒక అవకాశంగా చూస్తారు. మీ గత నిర్ణయాల వల్ల మీరు ఇప్పుడు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారేమో, కానీ ఈ ఇబ్బందుల నుండి మీరు ఎదగడానికి, నేర్చుకోవడానికి ఇది ఒక అవకాశం. మీ ప్రతిచర్య మీదే నియంత్రణ. ఒక సంఘటన జరిగినప్పుడు మన ప్రతిచర్య మన చేతిలో ఉంటుంది. అంటే ఒక పరిస్థితి మనల్ని బాధపెట్టినా మనం ఎలా ప్రతిస్పందిస్తామనేది మన ఇష్టం. మనం కోపంగా, బాధగా రియాక్ట్ అవ్వచ్చు, లేదా ఈ పరిస్థితి నుండి ఏమి నేర్చుకోవచ్చో ఆలోచిస్తూ ప్రశాంతంగా ఉండవచ్చు. ప్రస్తుతానికి ప్రాధాన్యత ఇవ్వండి. గతం గురించి చింతించడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం కంటే ప్రస్తుతానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. ప్రస్తుత క్షణంలో మీరు ఏమి చేయగలరు అనే దానిపై దృష్టి పెట్టండి. మీకోసం కొన్ని ప్రశ్నలు. మీరు గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు? ఈ ఇబ్బందుల నుండి మీరు ఏమి నేర్చుకోవచ్చు? ప్రస్తుతం ఈ పరిస్థితిని ఎలా మెరుగుపరచవచ్చు? మీరు ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలనుకుంటున్నారు? ముఖ్యంగా, మీరు ఒంటరిగా ఈ సమస్యను ఎదుర్కోవలసిన అవసరం లేదు. మీకు తెలిసిన వారితో మాట్లాడండి లేదా ఒక మనస్తత్వవేత్తను సంప్రదించండి. Stoic Philosophy గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మార్కస్ ఆరేలియస్ రాసిన మెడిటేషన్స్, ఎపిక్టెటస్ రాసిన the hand book, సెనెకా రాసిన లెటర్స్ ఫ్రమ్ ఎ Stoic. మీరు ఇంకేమైనా ప్రశ్నలు అడగవచ్చు. గమనిక: ఇది ఒక సాధారణ సమాధానం మాత్రమే. మీకు వ్యక్తిగతంగా సరిపోయే మార్గదర్శనాన్ని పొందడానికి మీరు ఒక నిపుణుడిని సంప్రదించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.